ఈరోజు పాండవగల్ గ్రామంలో ప్రభుత్వ పెద్ద చెరువు దగ్గర ఆక్రమానికి గురైనటువంటి ప్రభుత్వ పెద్ద చెరువు దగ్గర మేమున్నాం. ఈరోజు ఉదయం కురిసినటువంటి వర్షానికి నీళ్లు ఏ విధంగా వర్షపు నీరు ప్రవహిస్తున్నాయో మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు పాండవగల్ ప్రభుత్వ పెద్ద చెరువు అక్రమదారులు సాగు చేస్తూ ఉన్నారు. ఈ సాగు చేయకుండా ఈ వర్షపు నీరుని అందరూ నిల్వ ఉంచాలి అని చెప్పి ప్రభుత్వానికి అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. దాదాపు వర్షం పడి 4 గంటలైనప్పటికీ కూడా ఇంకా ఈ నీళ్లు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రభుత్వానికి అధికారులకు వేడుకుంటున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వ చెరువు ఆక్రమించుకున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవడంలో కూడా పూర్తిగా నిర్లక్ష్యంగా ఉన్నారు. మరి గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల సందర్భంలో గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు ఖచ్చితంగా ఈ చెరువును సాధించుతామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి అని చెప్పేసి ఆయన కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పాండవగల్ పెద్ద చెరువును స్వాధీనం చేసుకునేంత వరకు, ఈ సాగు చేయకుండా ఆపేంత వరకు కూడా పెద్ద చెరువు సాధన కమిటీ మా గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పోరాటాలు కూడా కొనసాగించాయి. ఇక రాబోయే కాలంలో కూడా ఉధృతంగా పోరాటం అనేటువంటిది కొనసాగుతుందని చెప్పి ప్రభుత్వానికి, అధికారులకు, పాలకులకు హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ చెరువులో పారుతున్నటువంటి నీరు ఏవైతే ఉందో వెంటనే చిన్న నీటి పారుదల శాఖ అధికారులు కూడా ఒక అంచనా వేయాలి. ఎన్ని నీళ్ళు అయితే వృధా అవుతున్నాయో దాన్ని కూడా అంచనా వేయాలి అని చెప్పేసి పెద్ద చెరువు సాధన కమిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే ప్రవహిస్తున్నటువంటి నీరు మీకు అందరికి కనిపిస్తుంది కాబట్టి వెంటనే మనకు కనిపిస్తుంది ఇది పెద్ద చెరువు. ఈ పెద్ద చెరువును ఇలా కాలువ నీళ్లు వెళ్ళడానికి ప్రయత్నం చేసి ఈ చెరువును చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సాగుదారుల పైన చర్యలు తీసుకోండి అని చెప్తున్నప్పటికి కూడా అధికారులు పెడచెవిన పెడతా ఉన్నారు. మరి ఇటు పాలకులు కూడా పెడచెవిన పెడుతున్నట్లు మనకు కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వ పెద్ద చెరువును వచ్చి చూస్తామని చెప్పి సబ్ కలెక్టర్ గారు అన్నారు, ఎంఆర్ఓ గారు అన్నారు, ఎమ్మెల్యే గారు అన్నారు. కానీ ఇప్పటి వరకు రాలేదు. మేము అడుగుతున్నాం, ఇప్పటికైనా చెరువును సందర్శించండి, సాగును ఆపండి అని కోరుతా ఉన్నాం. నా పేరు తాహెర్ వలి, పెద్ద చెరువు సాధన కమిటీ కన్వీనర్.